మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ ఎండా క్యూర్ వారంటీ మార్చాల్సింది మందులు కాదు మీ ఆహారపల వాటు మై కమ్ కమ్ ఇన్ థ్యాంక్స్ నువ్వా గెట్ అవుట్ ఏంటి కమ్ ఇన్ గెట్ అవుట్ రెండు నువ్వే చెప్తావా అది ఇద్దరు చెప్పాలి అసలు నేను ఎవరన్నా రా మేమేం డొనేషన్ కోసం రాలేదు ఇంటర్వ్యూకి రమ్మంటే వచ్చాం ఎవడా చంపేస్తాను నీ మొహం నాకు చూపించొద్ద ఎన్ని చాలు చెప్పాలరా నీ మొక్క చూడదాను మామ ఇంకేట మావా న్యూస్ మోయి ఎవడరా నీకు మామ నా దగ్గర ఉద్యోగం చేస్తానని చెప్పి వాడు ఎవడో గన్నాయిగా ఉద్యోగం ఇస్తానంటే వాడి దగ్గరకి వెళ్ళిపోతావా రాసికెల్ నేను ఉద్యోగం తీసాడు ఎందుకు తీసిచ్చాడు నిద్రపోతున్నానని నిద్రపోతుంటేనే ఉద్యోగం తీసేస్తారా ఆ టైంలో లో నేను కార్ అడుగుతున్నాను నువ్వు నిద్రపోతూ కారు నడుపుతా విషయం వాడికి అంత లేట్ గా తెలిసిందా ఆడికక్క తెలిసింది నేను చెట్టు గుద్దిన తర్వాత తెలియదు ఒరే నువ్వు ఇంత వెధవని తెలిసిన తర్వాత ఏ వెధవ నీకు ఉద్యోగం ఇస్తాడరా అందుకే కదా నీ దగ్గరకు వచ్చాను నీకు నా తెలివితే అట్ల మీద డౌట్ అంటే ఇంటర్వ్యూ చేసుకో ఏంటి ఛాలెంజా యా ఒరేయ్ ఐ విల్ పుట్ ఏ డిఫికల్ట్ క్వశ్చన్ ఓకే ఇఫ్ యు కెన్ గివ్ ఆన్సర్ ఐ విల్ అపాయింట్ యు కోడి ముందా కోడి గుడ్డు ముందా కోడి ముందు ఎలా చెప్పగలిగావు

This is Brahmaji. Someone has come to see you, sir. Ask him to come later. It's not he, sir, she. Oh, you mean lady? Yes, sir. Send her at once. Sure, sir. Thank you. May I come in, sir? Come in. Thank you. Wow!

థ్యాంక్ యూ అవును మీది ఎక్సర్సైజ్ బాడీ కదా ఓ ఎలా చెప్పగలిగారు షేప్ చూస్తే అలా అనిపించింది ఓహో బై ద వే స్కైలైన్ రోడ్లో ఫేమస్ జిమ్ సెంటర్ నాదే మీరు ఇంకా ఎక్సర్సైజ్ చేస్తూనే ఉన్నారా మానిస్ ఇంట్రెస్ట్ లేక లేక నును ఎక్సర్సైజ్ చేస్తూ చేస్తూ ఆపేస్తే బాడీ లూస్ అవుతుంది వీలైనప్పుడు మా జిమ్కి రండి ఇది నా విజిటింగ్ కార్డు తప్పకుండా వస్తారా చెప్పకుండానే వద్దాం ఉన్నాను కలుద్దాం షో మాయా టిఫిన్ రెడీ మాయా మాయా టిఫిన్ రెడీ ఎందుకంత కట్టి కరుస్తావు మరి ఊపిరాపోయినట్టు ఇలా బీసిపోతారోరా నిజంగానే ఊపి రాగిపోయిందిరాబోయ్ అయితే మనందరం సరి పిలుద్దామా వాళ్ళందరికీ నేను చూసినట్టు ఉంటది చివరిగా నీకు వాళ్ళని చూసినట్టు ఉంటది ఊపి రాగిపోవటం అంటే నిజంగా ఊపి రాగిపోవటం కాదురా చూసాను నలభై ఏళ్ళు అమ్మాయలే నీ ఏజ్ అమ్మాయిలనే అంతా ఎవరా ఆ అదే ఎవరాయి ఏమోరా పోతూ పోతూ అడ్రస్ కూడా పోవటం అంటే చచ్చిపోవటం కాదురా మరి మనిషి పోతూ నా మనసును కూడా తీసుకెళ్ళింది చా హార్ట్ అటాక్ వచ్చే రోజుల ఆర్ట్లో అవసరం ఉంటావా ఏ ప్లీజ్ తర్వాత చుట్టు కానీ ఇడ్లీ చల్లకపోతే వాసన చులుపు తినేవా అబ్బా ఇడ్లీ తెల్లగా ఉన్నాయి నేనే తెల్లగా లైట్ లైట్గా బట్టలు సాడేసేనే మామయ్య ఇక్కడ అందరూ కండలు పెంచి దొక్కల్లా ఉన్నారు అడ్రస్ తేడా అవుతే తొక్కలు తీసేస్తారు నవరా సేమ్ అడ్రస్ సేమ్ చూప్ ఐఎమ్ వెరీ షూర్

మేడం ఇక్కడ ఈ ఎక్సైజ్ ఎవరు నేర్పుతారు నేనే దగ్గరుండి నేర్పిస్తాను ఈ ఐటెం చూసారా పది రోజులు చేస్తే మీ చేతిలో స్టీల్ రాట్స్ లా ఇది అవసరం లేదండి ఆల్రెడీ మా మావి యాక్సిడెంట్ అయినప్పుడు రెండు చేతులకి స్టీల్ రాట్స్ చేశారు రియాలీ ఈ సిస్టమ్ చూసారా బ్యాక్ పెయిన్ కోసం ఇది నీకు అవసరం లేదు మావా నీకు ఆల్రెడీ బ్యాక్ పెయిన్ ఉందిగా బ్యాక్ పెయిన్ అంటే బ్యాక్ పెయిన్ తగ్గడం కోసం మేడం బాడీ కట్స్ తిరగాలంటే ఏ ఐటమ్స్ బెస్ట్ చికెనో మటనో ఉలవలో శనగలు నేను అడిగేది తినే ఐటమ్స్ గురించి కాదు ఓహో చేసే ఐటమ్స్ గురించి సార్ వీటిలో మీరు ఏ ఏ ఐటమ్స్ చేస్తారు ఒకటేంటి అన్ని ఐటమ్స్ చేస్తాను దగ్గరుండి నేర్పిస్తారు కదా హలో ఇస్ ఇట్ అడ్మిన్ హాస్పిటల్ నీకోసే ఐటమ్స్ ఎక్కువ కదా వద్దులేమాయ్ అయిపోయాడు ఏంట్రా ఏంటి ఈ డ్రెస్ లో వచ్చావు ఆంధ్ర అలెగ్జాండరా ఉన్నావు ఎవరి డ్రెస్ నాదే ఏం బాగా బాగుందే కానీ నువ్వు వేసుకుంటే సేల్స్ పడిపోద్దేమో

పాస్ట్ ఇస్ పాస్ట్ యా చెప్పుకోట వేస్ట్ ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి అప్పుడు వెయిటింగ్ ఎందుకు దీన్ని ఎలా చేయాలంటే ఇలా పట్టుకుని అలా యాతాలి ఓకే యా యా ఇస్ మే ఆల్ ద బెస్ట్ ఆల్ ద బెస్ట్ క్యారీ హాయ్ కట్ట గాడు చెప్పిన చోట పట్టుకొని ఎత్తు ఇక్కడ నిజంగా ఎత్తి ఎత్తనాడా अदिनीयम प्रतनादिनीयम प्रम आदि काल प्रकीति प्रदायम भजेवाय पुत्रम भजेवाला कात्रम सुपर अ मिक्स टाइप का नॉक डाउन रैप कर सकता हूं बाय రియాలీ ఐఎమ్ వెరీ హ్యాపీ మా జిమ్ మీరు సభ్యులుగా చేరినందుకు నాకు చాలా ప్రౌడ్ ఉంది ఐ టు మీ ఎంకరేజ్మెంట్ చూస్తుంటే నాకు ఎనర్జెటిక్ గా ఉంది వెల్కమ్ అవును ఇంతవరకు మీకు ఎందుకు పెళ్లి కాలేదు కాక అదే ఎందుకు కాలేదు అదో పెద్ద శాడ్ లాంగ్ స్టోరీ నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో పద్మను ప్రేమించాను ఆ అమ్మాయికి సడన్ గా క్యాన్సర్ అటాక్ అయింది మీరు లవ్ చేశాక అయిందా చెయ్యక ముందు అయిందా చేసిన తర్వాత అయింది ఆ రోజుల్లో నేను విపరీతంగా సిగరెట్లు కాల్చేవాడిని ఓ మీరు సిగరెట్ తాగితే ఆమెకి క్యాన్సర్ వచ్చిందా నేను కాల్చేవాడిని ఆవిడ పీల్చేది కొన్నాళ్ళకి నాకు అలా అలా దూరంగా వెళ్ళిపోయింది ఫారిన్ ఇంకా కాదు పైకి పైక అ అక్కడికి కాదు చచ్చిపోయింది ఓ ఓ ఆ తర్వాత నాకు పెళ్లి అలా ఫీల్ అయితే ఎలా మళ్ళీ ఎవర్ని నే ప్రేమించకపోయారా నో జీవితంలో మళ్ళీ ఎవరిని ప్రేమించకూడదు అనుకున్నాను ఏ క్యాన్సర్ వస్తుందనా నా సంగతి సరే నీకెందుకు పెళ్లి గలలేదు ఆ విచిత్ర కథ నేను వినకూడదా అది నేనే చెప్పకూడదు నేను పెళ్లి కాకుండానే తల్లిని కాకుండా తల్లి అంటే నేను తల్లిని చేసిన వాడవడు ఎవరూ చేసేదేంటి నేనే తల్లి తండ్రి లేని నా మేన కోడల్ని పెంచాల్సిన బాధ్యత నా మీద పడి నేనే తల్లి నైపెంచాను ఆ టెన్షన్లో పెళ్ళి మీద ఆశ చంపుకున్నాను అయితే అమ్మాయిని సొంత బిడ్డ కాదా ఏ అట్ అయ్యారా ను ఇప్పుడే సెట్ అయ్యాను మన ఇద్దరి కథలకి ఓపెనింగ్లు వేరేది క్లోజింగ్ రూక్ అనమాట ఎస్ మన ఇద్దరి కలయిక సూపర్ ఫార్ నేనే ఎక్సర్సైజ్లో తగ్గట్టు చేస్తాను చిచ్చి ఏ వయసులో చేయాల్సిన చేయాలి అరవై ఏళ్ళ వయసు వచ్చాక గోడట్టుకుని అమ్మ నాకు వాకింగ్ చేస్తాం నీళ్ళు ఒకడు నూట తొంభై ఎనిమిది నాకు తెలిసి వచ్చాడు బతకలేదు మావా ధర్మమీటర్కి దారిలాగా ఆగింది కానీ అయినా నీ జ్వరం ధర్మ మీటర్లే సాలలే నా మాట నువ్వు ఏదైనా హాస్పిటల్ లో జాయిన్ అయిపోరే నాకు జ్వరం వచ్చినట్టు సరేలా మేడం తెలియకూడదు నెల తప్పితే సీక్రెట్ గా ఆపరేషన్ చేయించొచ్చు ఇలాంటి జ్వరాలకు కూడా సీక్రెట్ మెయింటైన్ చేయాలా అరే ఇల్లరా ఏంటంటరా బాత్రూమ్ కి వెళ్ళాలరా ఎలా హేనా వాల కదా నిన్న వెళ్ళమనలేదురా బాబు ఇళ్ళ జార్తి సురా చిచి పశువుల హాస్పిటల్ లో కాంపౌండర్ పొద్దు కొంచెం హ్యాపీగా ఉంటది చ ఐ తడుగుల్ లేడి 50 కేజీలు ఇస్తాడంట హాయ్ బ్రహ్మాజీ హలో సరళ ఏ మైంది బ్రహ్మాజీ ఇవాల రాలేదు ఏ ఆ నువ్వు లెక్క బాబు నువ్వు లెక్కితే నేనే పడుకోబెట్టాలి ఏమైంది హెవీ వెయిట్స్ ఓవర్ గా మోసి బాడీ ఓవర్ ఆయిలింగ్ వచ్చేసింది ఇప్పుడు మనిషా ఎప్పుడో ఇందిరాగాంధీ పెళ్లి అయినప్పుడు కదా ఇప్పటికే పెళ్లి అవ్వలేదు బాడీ బాండీలో వెడికిపోతాయి అరే నా ఆరోగ్యం గురించి నీకు మరీ ఎంత ఓవర్ యాక్షన్ ఎందుకు రా అయితే వెనకట్టుకెళ్ళిపోనా ఎందుకు ఇది పొద్దు నుంచి అన్ని మంచం మీద లేండి అన్నీ అంటే టీ కాఫీ బ్రెడ్ అప్పుడప్పుడు జ్యూస్ అని కేర్లెస్ గా ఉండకూడదు నేను వెళ్ళి నా ఫ్యామిలీ డాక్టర్ ని పంపిస్తా చెక్ అర అక్కలద్దా మీరు గంట పక్కన కూర్చుంటే మొత్తం సెట్ అయిపోతాయి లే చాతన అయితే చెక్ చేయి ప్లీజ్ అలా అ అగ్రా అగ్రా అరే సునీల్ నువ్వు నాకు హెల్ప్ చేసి పెట్టాలరా సరళని ప్రేమిస్తున్నట్టు చెప్పాలరా ఎందుకు చెప్పాలా నేను ప్రేమిత్తా కదా నువ్వు ప్రేమిస్తున్నట్టు కాదురా నేను ప్రేమిస్తున్నట్టు తనకు చెప్పి మా ఇద్దరి మధ్య కనెక్షన్ కలపాలి నిజమా ఆ ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను జన్మ ఇప్పటిదాకా దాకా సర్వర్ గా స్వేపర్ గా వెయిటర్ గా బట్లర్ గా అన్ని రకాలుగానే వాడేసు ఫైనల్ గా బోకర్ గా కూడా వాడేద్దాం అంటే అన్నమాట ఆదురా సునీల్ హాయ్ బ్రహ్మాజీ గుడ్ మార్నింగ్ హాయ్ సరు వాట్ ఇస్ లేట్ జస్ట్ షాపింగ్ చాలా కష్టపడి వెతికితే కానీ దొరకలేదు రాకీ చి పాపో ఎంత సౌండ్ వచ్చింది ఏంటి పాప కష్టాలు వచ్చినప్పుడు మనిషి ధైర్యంగా పారిపోవాలదా ఏమైంది ఆ టైం రివర్స్ అయ్యింది రాకీ రాయల తేలింది నిజమే సునీల్ ఇన్నాళ్ళు నాకు బ్రదర్ లేడని బాధపడ్డాను అయినా ఇప్పుడు నాకు మంచి మనిషి దొరికాడు అందుకే రాఖీ కట్టాలని వచ్చాను ఇంకొకసారి ఆలోచించండి వాట్ బ్రహ్మాజీ వాట్ సునీల్ ఇష్టాలి నాకు అసలేం అర్థం కావట్లేదు అంత బ్లర్ అయ్యో నేను రాఖీ కట్టితే నేను వచ్చిన పని అయిపోతుంది కదా నేను బాత్రూమ్ కి ఆగండి కట్టిన తర్వాత వెళ్ళొచ్చు కట్టిన తర్వాత నేను వెళ్ళలేను నేనే తీసుకెళ్ళాలి జస్ట్ 1 మినిట్ చెయ్యి ఇలా ఇవ్వు సారీ మామ ఆహా ఆయన చెయ్యి కాదు నేనే చెయ్యి చూపించు నీకక్కరా అవును సునీల్ నువ్వు పరిచయం అయ్యాక్కా నాకు తమ్ముడు లేని లోటే తెలియడం లేదు థ్యాంక్స్ అక్కా బావా నువ్వు నాకు నీకు రాఖీ కట్టితే నా ప్రాణానికి హాయిగా ఉంది నీకేంటి ఇక్కడ ఇంకో ప్రాణానికి ఇంకా హాయిగా ఉంది చెప్పక్కా నీ తమ్ముడు నీకోసం ఏం చేయాలి తమ్ముడు ఈ వయసులో నాకు తోడు కావాలనిపించింది అయినా నా మనసుకు నచ్చిన మనిషికి ఆ మాట చెప్పలేకపోతున్నాను. ఆ నాకు కూడా సేమ్ ఫీలింగ్. జాన్, ఐనేదర్ పటపుడు ధైర్యంగా చెప్పాలనిపిస్తుంది. ఆహ్ చీకూరుతుందో సిగ్గుపడుతుందో అన్న డైలమటి విడివి. ఆ ఐనేలా ఫీల్ అవుతారో అని నాకు టెన్షన్గా ఉంది. ఆహ్ ఎలా చెప్పును? ఆ మనసు ఎలా విపలి. ఏమొనరా? దసరా పండగనే మధ్యలో నన్నేందుకు ఊయలు ఊపుతారో మీరు మీరు డైరెక్ట్ గా మాట్లాడొండే. నాకేంటి టెన్షన్? శరళా ఇప్పుడు నాకు చాలా హ్యాపీగా ఉంది బళ్ళు కొంచెం ఒకే ప్లాట్ఫామ్ మీదకి పిల్లలు పుట్టి అని మమ్మల్ని పిలుస్తా ఉంటే వినాలమ్మమ్మరా ఆయన లవర్స్ మధ్య నువ్వెందుకురా నువ్వు వెళ్ళి మా పెళ్లి పిల్లలు తీసుకో వెళ్ళు ఓకే తొందరగా వచ్చేయండి లేట్ అయితే ఫస్ట్ నేటి పనికి എന്ത <laughs> മധ്യന